పుష్కర స్నాన మహిమ. స్త్రీ చేత గాని పురుషుని చేత గాని పుట్టినప్పటి నుండి చేయబడిన పాపమంతా పుష్కర సమయంలో స్నానం చేస్తే తొలగిపోతుంది. పుష్కర సమయంలో మనమే కాదు, ముక్కోటి దేవతలు భూమిపైకొచ్చి పుష్కర స్నానం చేసి తరిస్తారు. గుడిలో షడగోప్యం తల మీద పెట్టడం ద్వారా ఏం ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనమయ్యాక తీర్థం, షడగోప్యం తప్పక తీసుకోవాలి. చాలా మంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పనైపోయిందని చకచకా వెళ్లి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకుని కూర్చుంటారు. కొద్ది మంది మాత్రమే ఆగి షడగోప్యం పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవడం మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవడం వల్ల షడగోప్యమును ఒక్కోసారి వదిలేస్తుంటాము, ప్రక్కగా వచ్చేస్తాము. అలా చేయొద్దు. పూజారి చేత షడగోప్యం పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. షడగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణు పాదాలుంటాయి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనసులోని అధిక విద్యుత్ బయటకెళుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. షడగోప్యమును శటగోపమని కూడా అంటారు. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నదెవరు? రఘుకుల తిలకుడు మానవావతారమెత్తి పరిపూర్ణమైన మానవునిగా జీవించి ధర్మ, అర్థ, కామ, మోక్షాలను స్వయంగా అనుభవించిన శ్రీరాముడు రావణ సంహారము తర్వాత తల్లి జన్మించిన ప్రదేశము స్వర్గము కన్నా పరమోత్తమమైనవి అని చెప్పాడు. లక్ష్మణ విభీషణాదులతో లంకలో ప్రవేశించిన అనంతరం లంకలోని ఐశ్వర్యము, బంగారు, వజ్రాల భవంతులను శ్రీరామునికి చూపించి, ఆహా, అయోధ్య కన్నా ఐశ్వర్యవంతమైనది, ఇక్కడే ఉండిపోవచ్చు గదా అని శ్రీరామునితో అంటే, ఆ సమయాన శ్రీరాముడు మృదుమధురంగా జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని పలికాడు. పుణ్యానికి పోతే పాపం ఎదురైందని ఎందుకంటారు? మహాభారత గాథలో పైలుడి శిష్యుడు ఉదంకుడు గురుదక్షిణగా గురువిని కోర్కెపై పౌష్య మహారాజు వద్దకు వెళ్లి కర్ణాభరణాలు అడుగుతాడు. దానికి మహారాజు ఒప్పుకొని అతిథికి, అందున బ్రాహ్మణ పుత్రునికి ఆతిథ్యమిస్తే మహాపుణ్యమని తలుస్తాడు. భోజనం చేసి వెళ్ళమని చెబుతాడు పౌష్యుడు. చక్కటి భోజనాన్ని సిద్ధం చేయిస్తాడు. భోజనానికి ఉపక్రమిస్తుండగా ఉదంకుడికి భోజనంలో ఓ వెంట్రుక కనిపిస్తుంది. దాంతో మండిపడి పౌష్య మహారాజును గుడ్డివాడిని కమ్మని శాపమిస్తాడు. ఆ శాపానికి పౌష్య మహారాజు కన్నెర్ర చేస్తాడు. మునివాసం చేసిన వాడవు గదా అని గౌరవిస్తే, పిలిచి విస్తరి వేస్తే పుణ్యానికి పోతే పాపం ఎదురైందని నాకే శాపమిస్తావా అని ప్రతిశాపమిస్తాడు. తద్వారా ఇద్దరు చింతిస్తారు. అది వేరే గాథ.
కొన్నిసార్లు పుణ్యానికి పోతే ఇలాగే జరుగుతుంది. మంచి పనైనా తరచి తరచి తగు వ్యక్తులకు చేస్తేనే పుణ్యం. రథసప్తమి రోజు జిల్లేడు ఆకుపై రేగిపండు పెట్టుకుని స్నానం చేసేది ఎందుకు? ఆమ్లగుణం గల రేగిపండు, జిల్లేడు ఆకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులోని రసాయనాలు జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. అందుకే ఆ రోజున నదుల్లోనూ కుదరకపోతే ఇంట్లోనైనా విధిగా అలా స్నానం చేస్తారు. ఈ ఆచారము కోనసీమ ప్రాంతాల వారు ఎక్కువగా పాటిస్తారు. వటపత్ర సాయి అనగా మర్రి ఆకు మీద శయనించిన దేవుడు అని. ఈ వృత్తాంతము మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుంది. మార్కండేయుడు ఆరు మన్వంతరములు తపస్సు చేశాడు. ఏడో మన్వంతరములో ఇంద్రుడు తపస్సును చెడగొట్టడానికి అందమైన అప్సరసలను పంపాడు. వారి నాట్యహొయలకు మార్కండేయుడు చలించలేదు. చలించని మార్కండేయుడికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అనగా నీ మాయను చూడాలని ఉంది అని అడుగుతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రచండ గాలి, దారపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగాయి. నీటితో సమస్తం మునిగిపోతుంది. మార్కండేయుడు మోహశోకాలతో విష్ణుమాయతో నీటిపై జీవించాడు. అలా తిరుగుతున్న అతనికి ఓ చోట మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపించాడు. చేతివేళ్లతో కాలిని పట్టుకుని నోట ఉంచుకుని చీకుతూ కనిపించాడు. అతడే వటపత్ర సాయి. మహావిష్ణువు ఆదేశంతో మర్రి ఆకుపైనున్న వటపత్ర సాయి కడుపులోకెళ్ళి చూస్తాడు. నీట మునిగిన సమస్త భూమి ప్రాణికోటి కనిపిస్తుంది. మళ్లీ మరో చోట సృష్టి ప్రారంభం చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు. శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణుమాయను తెలుసుకుంటాడు. అసలు స్నానం ఎలా చేయాలి? అసలు స్నానాలు ఎన్ని? స్నానం అంటే హడావిడిగా నాలుగు చెంబులు పోసుకుని వచ్చేయడం కాదు. కొంతమంది శరీరం తడవకుండా స్నానం అయ్యిందనిపిస్తారు. స్నాన విధి అలా చేయకూడదు. అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. కారణం, ఉప్పు నీటిలో స్నానం ద్వారా శరీరంలో అనేక మలినాలు పోతాయి. తర్వాత అది నదీ స్నానం. ఉదయాన్నే నదీ స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరమవుతాయి. నదీ జలాలు కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టలను తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. దానివల్ల నదీ స్నానం ఎంతో ఉత్తమమైనది, ఆరోగ్యవంతమైనది. మిగిలినది ఇంటి స్నానము. అతి వేడి నీటితో గాని అతి చల్ల నీటితో గాని స్నానం చేయరాదు. గోరువెచ్చని నీళ్లతో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల అవయవాలకి ఎంతో సేద కలుగుతుంది. అనారోగ్యం ఉన్నవారు, చిన్నపిల్లలు తగు రీతిలో వేడి లేదా చన్నీటితో స్నానం చేయాలి. స్నానం ఒక పని కాదు, ఓ భోగము, సంతృప్తిగా అనుభవించాలి. చంటి పిల్లల్ని కాళ్ల మీద పడుకోబెట్టుకుని స్నానం చేయించేదెందుకు? చిన్నపిల్లలకి స్నానం చేయించడం అన్నది అతిపెద్ద పని. అందుకనే పసిపిల్లలకు అత్తగారో అమ్మ వంటి పెద్దవారో ఆ సమయంలో దగ్గరుండి స్నానం చేయిస్తుంటారు. స్నాన సమయంలో నీళ్లు చెవుల్లోకి ముక్కుల్లోకి పోతే పిల్లాడికి ఇబ్బంది, ప్రమాదం కలిగే అవకాశం ఉంది. అందుకే తల్లి లేదా పెద్దవారు తన రెండు కాళ్ల మీద పడుకోబెట్టుకొని వేడి నీటితో స్నానం చేయించాలి. స్నానానికి అరగంట ముందు పిల్లవానికి లేదా పిల్ల ఒంటికి నూనె రాసి చిన్నగా మెత్తగా మసాజ్ చేసి మాడుకు ఆముదం పెట్టి ఆపై నలుగుపిండితో స్నానం చేయించాలి. అలా కాళ్ల మీద పడుకోబెట్టుకొని స్నానం చేయిస్తే పిల్లలు ఏడవరు. నలుగుపెట్టి నూనె రాసి స్నానం చేయించడం ద్వారా పసిబిడ్డలకి వ్యాయామం అవుతుంది. తద్వారా మంచి ఆరోగ్యకరమైన శరీర పటుత్వం వస్తుంది. అందంగా ఆరోగ్యంగా పెరుగుతారు పిల్లలు. ఏ ప్రదేశాల్లో జపం చేస్తే ఎంత ఫలితం ఉంటుంది? గృహంలో ఎంత చేస్తే అంత ఫలితం ఉంటుంది. నదీ ప్రాంతాల్లో చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. గోశాలలో వంద రెట్లు, యాగశాలలో అంతకు మించి ఫలితం వస్తుంది. పుణ్య ప్రదేశాల్లోనూ దేవతా సన్నిధిలోనూ చేస్తే పదివేల రెట్లు ఫలితం వస్తుంది. శివ సాన్నిధ్యంలో మహోన్నతమైన ఫలం వస్తుంది. పులితోలు మీద కూర్చొని జపిస్తే మోక్షం కలుగుతుంది. అలాగే వెదురు తడికపై కూర్చొని జపము చేస్తే దరిద్రం ఆవహిస్తుంది. రాతి మీద కూర్చొని జపిస్తే రోగాలు వస్తాయి. నేల మీద కూర్చొని జపిస్తే దుఃఖము, కొయ్యపీట మీద జపిస్తే దౌర్భాగ్యం కలుగుతుంది. గడ్డి మీద జపిస్తే కీర్తి నాశనము అవుతుంది. గుడిలో దర్శనమయ్యాక కూర్చునేదెందుకు? స్వామి దర్శనము షడగోప్యము అయ్యాక ఒకంతసేపు కూర్చొని వెళ్ళాలి. అలా కూర్చోమనేది ప్రశాంతత కోసము, పుణ్యం కోసము. కూర్చోకుండా వెళితే స్వామిని దర్శించిన ఫలం కూడా రాదు. అలా కూర్చున్నప్పుడు మంచి చెడులు బేరీజు వేసుకుంటాము. ప్రశాంత మనసుతో ఆలోచిస్తాం. ఏది తప్పు ఏది ఒప్పు అని ఆలోచనలో పడతాము. రోజువారీ జీవన విధానాన్ని సరిచేసుకొని సరైన మార్గంలో నడుస్తాము. గుడిలో కూర్చోవడం ఒక రకమైన జ్ఞాన పద్ధతి కూడా. కేవలం కూర్చోవడమే కాకుండా ఓ రెండు నిమిషాలు కనులు మూసుకొని ధ్యానం చేస్తే మరింత శుభం కలుగుతుంది.